విశ్వకర్మ భగవానుడే. ఇది ఎలా చెబుతారంటే, తల్లి గర్భము నుండి తరల వచ్చినప్పుడు నాభి కోసిన కత్తికి నాదుడెవడు, పండ మంచము గాని ఉండనిల్లు గాని కలప నాగలకని కర్త ఎవరు, కంచు ఇత్తడి రాగి పోత విగ్రహములకు దాత ఎవరు, శిలలు గాలి గోపురములు నిర్మించిన శిల్పి ఎవరు, చెవి కుట్టు పోగులు ఒసంగినదెవరు, మాంగళ్యమొసగిన మాన్యుడెవడు, తుదకు నేగిడి దినమున గడ్డ పలుగు పార గొడ్డలి వసంగిన దాత విశ్వకర్మ. ఆ రోజుల్లో తల్లి బిడ్డను వేరు చేయాలంటే కత్తి చేసి ఇచ్చినటువంటి వారు ఎవరంటే విశ్వకర్మ భగవానుడు. అలాగనే మనం దున్ని పొలమంతా దున్ని పంటలు బాగా పండించుకోవాలంటే నాగలి చేసి ఇచ్చినటువంటిది విశ్వకర్మ భగవానుడు. అలాగనే మరి ఈ యొక్క దేవుడు దేవాలయాల కొలతలు పెట్టి దేవుణ్ణి సృష్టించి ఆ దేవుడికి మొక్కిచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే విశ్వకర్మ భగవానుడు. అలాగనే మరి వివాహం చేసుకొని ఏమన్నా భార్య అనిపించుకోవాలంటే ఆ మాంగళ్యము తయారు చేసి ఇచ్చినటువంటిది విశ్వకర్మ భగవానుడు. అలాగనే ఈ అన్నీ కూడా ఉలిని సేబాడిస వంకరించకపోతే దేశము నిలుసునా లేశమైన, పెదబాడిస పేర్లు పెగలించకుండిన సాగున బలరాముని నాగలైన, పట్టెడపై సుత్తె పనికొనకుండిన సొమ్ములు లభించున లక్ష్మికైనా, పుడమి బండిన దారుపై రంపము గుంపింపకుండిన రమించిన ఎట్టి రజకుడైన, పుడమి బండిన రైతుకి కొడవలిచ్చి తరుగుమన్న తరుగునే దాత్రి విభుడు. ఆరుగాలం పండించుకొని లాస్ట్కి కొడవలు చేసికపోతే ఆయన పైరు పోసుకోలేడు. ఇలాంటి విశేషమైనటువంటి వ్యక్తి.